జెడ్పీటీసీ ఉప ఎన్నికలలో టీడీపీ అభ్యర్థి ఘన విజయం ఒక చారిత్రాత్మకమని, కూటమి నాయకులు సమిష్టి కృషితో విజయం సాధించామని, ఇదే విజయాన్ని రానున్న ఎన్నికలలో కూడా ఉమ్మడి కడప జిల్లా ఒంటిమిట్ట వాసులు కొనసాగించాలి అని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. జడ్పీ సీఈఓ ఓబులమ్మ చేతుల మీదుగా డిక్లరేషన్ అందుకున్న అడ్డలూరు ముద్దుకృష్ణారెడ్డి మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, రాజంపేట పార్లమెంట్ అధ్యక్షులు చెమ్మర్తి జగన్మోహన్ రాజు, కల్లు గీత కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ కొమర వెంకటనరసయ్యతో పాటు మండల టీడీపీ నేతలతో కలిసి ర్యాలీగా సీతారామ లక్ష్మణ మూర్తులకు పూజలు నిర్వహించారు. మంత్రి మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నికల విజయం పార్టీ అధిష్టానానికి ఓ బహుమతిగా సమర్పిస్తున్నామన్నారు. కొమర వెంకటనరసయ్య మాట్లాడుతూ మంత్రి రాంప్రసాద్ రెడ్డికే దక్కుతుందన్నారు. ఆయనతో పాటు మంత్రులు, రాజంపేట పార్లమెంట్ అధ్యక్షులు చమ్మర్తి జగన్మోహన్ రాజు, కార్యకర్తలు, నాయకులు కృషి చేశారని కొనియాడారు.
జగన్మోహన్ రాజు గారి విజయం కూడా ఇదే. ఎందుకంటే జగన్మోహన్ రాజు గారు కూడా నామినేషన్ వేసినప్పటి నుంచి అన్నతో పాటు కృషి చేశారు. ఈ విజయం జగన్మోహన్ రెడ్డి విజయం కూడా అని నేను తెలియజేస్తున్నా. ఈరోజు సమిష్టి కృషితో ఈరోజు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు తీసుకున్న చొరవతో ఈ మండలంలో నాయకులందరూ ఏకధాటిగా ఒక్క తాటిపైన గెలిచి తెలుగుదేశం పార్టీ పక్షాన్ని నిలిచి వైఎస్ఆర్ అక్రమాలను అరికట్టడం జరిగింది. 15 సంవత్సరాలుగా వీరి అక్రమాలకు, అన్యాయాలకు, దౌర్జన్యాలకు, భూ కబ్జాలకు, దోపిడీలకు, దొంగ ఎర్రచందనం దొంగతనాలకు దిక్కు లేకుండా ఈ మండలం తయారైంది. వీరి అరాచకాలను రాబోయే రోజుల్లో అరికడతామని మండి రాంప్రసాద్ రెడ్డి గారి నాయకత్వంలో అందరూ కలుస్తామని చెప్పి తెలియజేస్తూ జై మండి ప్రసాద్ రామ్.
ఈ గెలుపు మా పార్టీది. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా యువ నాయకులుగా లోకేష్ బాబు గారికి ఈ విజయాన్ని అంకితం చేస్తున్నాం. ముఖ్యంగా ఈ విజయానికి మాతో పాటు సహకరించిన మా జిల్లా అధ్యక్షులు జగన్మోహన్ రాజు గారికి, అలాగే మా సహచర మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారికి, మిగిలిన మంత్రివర్యులకు, శాసనసభ్యులకు, మాజీ శాసనసభ్యులకు, ముఖ్యంగా ఒంటిమిట్ట ప్రజలకు, అలాగే ఈ గౌరవం దక్కేదానికి మాతో పాటు సాయం చేసిన నాయకులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా సోదరులారా, మీ అందరికీ తెలుసు, న్యాయానికి అన్యాయానికి జరిగిన యుద్ధంలో చివరిగా విజయం మనదే లభించింది. ఇంతటితో ఆగకూడదు. ఇది ఒక చిన్న ఎన్నిక. చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన కార్యక్రమాలతో పోలిస్తే ఈరోజు మనకు వచ్చిన విజయం పెద్దది కాదు. రేపు రాబోయే కాలంలో ఇలాంటి ఎలక్షన్లు ఎన్నో వస్తాయి. అన్నిటికీ మనం సన్నద్ధం కావాలా. ముఖ్యంగా ముందు మనం అనుకున్నట్టు ఒంటిమిట్ట గెలుపు రేపు రాబోయే కాలంలో కూడా ఒంటిమిట్ట అభివృద్ధికి దోహదపడే విధంగా ఇక్కడున్న నాయకులు మేమందరం చర్యలు తీసుకుంటాం. ముఖ్యంగా నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు చేతులు జోడించి ఒకటి అడుగుతున్నా, మనకున్న కార్యకర్తల బలం, మనకున్న నాయకత్వం అవతల పార్టీకి లేదు. దయచేసి మనమంతా ఏకతాటి పైన ఉండాలా. మనకి ఏదన్నా సొంతంగా పర్సనల్ అజెండాలు ఉంటే మనం మనం తేల్చుకోవాలా. ఎప్పుడూ రాజకీయంగా ఉండేటప్పుడు తప్పకుండా ఏకతాటిపైకి వచ్చే విధంగా రేపు రాబోయే కాలంలో ముందుకెళ్ళాలా. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎందరో మంది కార్యకర్తలు ఏమి వాళ్ళు మన దగ్గర నుంచి ఏం ఆశించకుండా మనతో పాటు సుమారుగా 10 రోజులు తిరిగారు. అలాగే వాళ్ళు నాయకుల కంటే కార్యకర్తలు ఎక్కువ కష్టపడ్డారు. ముఖ్యంగా ఒంటిమిట్ట ప్రజలకు నా తరపున ఒకటే తెలియజేసుకుంటున్నా, ముఖ్యంగా ఏవైతే హామీలు ఈ ప్రభుత్వం ద్వారా మేము ఇచ్చామో అవి తూచా తప్పకుండా వచ్చే త్వరలోనే అవన్నీ కంప్లీట్ చేసే విధంగా గౌరవ ముఖ్యమంత్రికి అలాగే సంబంధిత మన సంబంధిత అధికారులతో కూడా మాట్లాడతాం. ముఖ్యంగా ఒంటిమిట్ట చెరువుకు నీళ్ల విషయం అయితేనేం, సోమశిల ముంపు వాసులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతేనేం, అలాగే ఇక్కడ చాలా రెవెన్యూ సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు తీర్చేదానికి మా ఇన్ఛార్జ్ గారు ఉన్నారు, అలాగే మా నాయకులు అంతా ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఇక్కడ రాబోయే కాలంలో మనకు ఎవరైతే ఎన్నికలకు ముందు కానీ ఎన్నికల్లో కూడా మనకు మన మీద వ్యతిరేకంగా వ్యవహరించిన వాళ్ళ మీద తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోయి వాళ్ళపైన చర్యలు తీసుకుంటాం. మీరంతా ఈరోజు ఏ విధంగా ధైర్యంగా ఈ ఎలక్షన్లలో ఏ విధంగా గుండె నిబ్బరంతో పనిచేశారో రేపు రాబోయే కాలంలో కూడా అలాగే పనిచేయండి. వచ్చే కాలం మంచి కాలం. మనం ఇక్కడ శాసనసభ్యత్వాన్ని కోల్పోయినా కూడా ఈరోజు ఒంటిమిట్ట గెలుపుతో మనకు ఒక పెద్ద భరోసా వచ్చింది. ఇప్పుడు మనము ఒక ఫస్ట్ మొట్టమొదటగానే ఈ రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో ఒక స్థానం ప్రజల ద్వారా ఓట్లు పోయి గెలిచింది 13 నెలలు ఈ ఒక ఫస్ట్ స్థానం కాబట్టి ఆ గౌరవం మనకు ఎప్పుడు ఉంటుంది. తప్పకుండా అందరూ కలిసికట్టుగా పనిచేయండి. తప్పకుండా మా అందరి సహాయ సహకారాలు మీ మీద ఉంటాయి. అలాగే యువకుడు, ఉత్సాహవంతుడు ఆయన మన ముద్దు కృష్ణారెడ్డిని కూడా మీరు ఆదరించండి. రేపు రాబోయే కాలంలో కూడా ఆయనను మీరు అడగచ్చు, ఏమైనా పనులు ఉన్నా కూడా, ఇంకోటి పోలీస్ స్టేషన్లో అయినా ఎంఆర్ఓ ఆఫీస్ అయినా ఏదైనా ఆయన కలుపుకొని పోతాడు. మీరందరూ పనిచేయాలా. అలాగే ఈ ఒంటిమిట్టలో ఉన్న నాయకులు మన అన్నగారు అయితే నర్సయ్య గారు అయితేనేం, మధుసూదన్ రెడ్డి గారు అయితేనేం, చాలామంది ఉన్నారు పెద్ద పెద్ద నాయకులంతా. వాళ్ళందరితో పోలిస్తే మేము పడిన కష్టం ఏ నరసింహారెడ్డి అధ్యక్షుడు నరసింహారెడ్డి గారు ఉండయ్యా, ఇదే పనికిమాల మాట, ఇట్లా చేసే మీరు ఇట్లా చేస్తండి.
నరసింహారెడ్డి సార్, అధ్యక్షుడు నరసింహారెడ్డి సార్. చెప్తాడు.
నేను అందరి పేర్లు చెప్తాను స్వామి, రానా నువ్వు కూడా రా, ఆయన వెనకాల రా, సుబ్బారెడ్డి అన్న రా, చెప్తాను. నీకు అంత ఓపిక లేకపోతే ఇట్లాడి ఆడ చూపించాలా, ఇట్లా కాడ కాదు. ముఖ్యంగా మా నాయకులందరికీ రాబోయే కాలంలో మంచి రోజులు ఉన్నాయి. అందరూ కలిసికట్టుగా పనిచేస్తారు. తప్పకుండా ఈ మండలానికి మంచి పేరు తెచ్చి విధంగా మనందరం పనిచేద్దామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.